హాయ్ అండి, welcome to V M Rayalaseema mother food vlogs. ఇవాల్టి మన స్పెషల్ పిల్లలు ఎంతో ఇష్టపడేటువంటి స్వీట్ మ్యాంగో పికిల్ చేస్తున్నాము. టిఫిన్స్లోకి అయితే ఈ పచ్చడి చాలా బాగుంటుందండి. దోశ, పూరి, చపాతీ ఇలాంటి వాటిలోకి చాలా బాగుంటుంది. చపాతీ పైన అయితే మనం జామ్ ఎలా అప్లై చేస్తామో అలా అప్లై చేసి ఇచ్చామంటే పిల్లలు ఎంచక్కా తినేస్తారు. బయట కొనే జామ్స్ కంటే కూడా ఈ పచ్చడి చాలా బాగుంటుంది, హెల్తీ అండి. పెద్దగా కష్టపడేది కూడా ఏం లేదు, చాలా ఈజీగా చేసుకోవచ్చు. నోటికి పుల్ల పుల్లగా, కారం కారంగా, తీయ తీయగా చాలా బాగుంటుంది. ఈ టేస్టీ అండ్ యమ్మీ పచ్చడిని చివరి వరకు మిస్ అవ్వకుండా చూసి మీరు ట్రై చేయండి, అందరికీ తప్పకుండా నచ్చుతుంది. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఈ పచ్చడి కోసం నాలుగు పుల్లటి పచ్చి మామిడికాయల్ని శుభ్రంగా కడిగి తీసుకొని పై తోలు మొత్తాన్ని నీట్గా తీసేసుకోవాలి. ఈ విధంగా మామిడికాయలన్నిటికీ తోలు తీసేసుకొని చూపించిన విధంగా స్లైసెస్ చేసుకోవాలి. మేము ఇలా స్లైసెస్ కింద కట్ చేసుకున్నాము. మీరు కావాలంటే సన్నని పీసెస్ అయినా లేదా తురుము పట్టుకొని అయినా చేసుకోవచ్చు. మీకు ఎలా కావాలంటే అలా చేసుకోండి. మేమైతే ఇలా స్లైసెస్ కింద కట్ చేసి ఉంచాము. మరోవైపు స్టవ్ మీద గిన్నె పెట్టుకొని అందులో త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ని హీట్ చేసుకొని పావు స్పూన్ మెంతులు, ఒక స్పూన్ కలోంజీ, ఒక స్పూన్ నెయ్యి వేసి ఇవి బాగా ఫ్రై అయ్యాక కట్ చేసుకున్న మామిడికాయ స్లైసెస్ని వేసి బాగా కలిపేసుకొని మూత పెట్టి కాసేపు బాగా కుక్ చేసుకోవాలి. ఈలోపు మరోవైపు స్టవ్ మీద ప్యాన్లో రెండు స్పూన్లు సోంపు, ఒక స్పూన్ వాము, మూడు ఎండుమిర్చి వేసి బాగా కలర్ చేంజ్ అయ్యే విధంగా రోస్ట్ చేసుకోవాలి. ఇలా బాగా రోస్ట్ చేసేసుకొని చల్లారిన తర్వాత పౌడర్ చేసి ఉంచుకోవాలి. ఇప్పుడు మ్యాంగోస్ చూడండి, పర్ఫెక్ట్గా కుక్ అయిపోయాయి. జ్యూసీ జ్యూసీగా చాలా బాగా కుక్ అయ్యాయి. ఈ స్టేజ్లోనే అరకిలో బెల్లము, అరకిలో పంచదార, కొన్ని నీళ్లు వేసి పంచదార బెల్లం బాగా మెల్ట్ అయ్యే విధంగా కలుపుతూ కుక్ చేసుకోవాలి. ఇలా నిదానంగా బెల్లము పంచదార మెల్ట్ అవుతూ ఉండగా ముందుగా మిక్సీ పట్టుకున్న పౌడర్ని తీసుకొని అందులో ఒకటిన్నర టేబుల్ స్పూన్ కారము, అర స్పూన్ సాల్ట్, అర స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ చాట్ మసాలా, ఒక స్పూన్ జీలకర్ర పొడి వేసి వీటన్నింటినీ బాగా మిక్స్ చేసేసుకొని ఇలా మిక్స్ చేసుకున్న మసాలా పౌడర్ని కుక్ అవుతున్న మ్యాంగోస్లో వేసి బాగా పట్టే విధంగా మిక్స్ చేసేసుకొని ఈ మసాలా ఫ్లేవర్స్ అన్నీ కూడా బాగా మ్యాంగోస్కి పట్టే విధంగా ఒక టూ త్రీ మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. చూడండి, మ్యాంగో పచ్చడి జెల్లీ జెల్లీగా పర్ఫెక్ట్గా వచ్చింది కదా. స్మెల్ అయితే చాలా చాలా బాగుందండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి పచ్చడిని పూర్తిగా చల్లార్చుకోవాలి.
ఇలా చేసుకున్న పచ్చడిని పూర్తిగా చల్లారిన తర్వాత ఒక ఎయిర్ టైట్ జార్లో వేసి స్టోర్ చేసుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా కూడా ఎన్ని రోజులైనా ఇదే టెక్స్చర్ అండ్ టేస్ట్తో పచ్చడి నిల్వ ఉంటుంది. దీన్ని మన డైలీ లైఫ్ టిఫిన్స్లోకి కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ఎస్పెషల్లీ చపాతీ అండ్ బ్రెడ్స్ పైన జామ్ లాగా అప్లై చేసుకొని తిన్నారంటే సూపర్గా ఉంటుంది. దీన్ని పిల్లలు ఇంకా ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. మరి ఒకసారి మీ పిల్లలకి కూడా ఈ పచ్చడి రుచి చూపించండి. ఆ తర్వాత వాళ్ళు దీన్ని అస్సలు వదిలిపెట్టరు, అంత బాగుంటుందన్నమాట. ఈ టేస్టీ అండ్ ట్రెడిషనల్ పచ్చడితో పాటు ఇవాల్టి మన పొడుపు కథ వచ్చేసి, చెయ్యని కుండ పొయ్యని నీరు వెయ్యని సున్నం తియ్యగనుండు, తిన్నవారికే తెలియదు గుట్టు. ఏమిటది? కొబ్బరికాయ.
మన వంటలు నచ్చిన వారందరూ కూడా లైక్ చేసి తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మన టేస్టీ రెసిపీస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అలాగే ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ పేజ్ని కూడా విజిట్ చేసి లైక్ చేయండి.